హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి రెసిపీ మిల్లెట్స్తో వెజ్ పులావ్ అండి. అలాగే రాజ్మా ఎగ్ కర్రీ అండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది డైట్ చేసేవారికి, త్వరగా సన్నబడాలి అనేవారికి చక్కగా ఉపయోగపడుతుందండి. మనం తీసుకున్న మిల్లెట్స్ సామలండి ఇవి. వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ, అలాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ కనుక ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుందండి మనకి ఇది. ఇది తినడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడైతే ఈ సామల్ని ఒక 4-5 సార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ మిల్లెట్స్ అచ్చం రైస్ లానే ఉంటుంది టేస్ట్ అయితే. చక్కగా మనం ఏ కర్రీ వండుకున్నా ఈ సామలతో చాలా టేస్టీగా ఉంటుందండి. జిమ్కి వెళ్ళేవారు, వర్కౌట్ చేసేవాళ్ళు చక్కగా ఇవి చేసుకొని తినేయచ్చండి. ఈ తయారీ విధానము మీకోసం అండి. ఇలా ఒక 4 సార్లు కడిగిన ఈ మిల్లెట్స్ని ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక 4 లవంగాలు, అలాగే ఒక 3 ఇలాచి, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కోసి వేయాలండి. వీటిని కూడా లైట్గా వేపుకోవాలి. లైట్గా వేగిన తర్వాత క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ని ఒక చిన్న క్యారెట్ని చిన్న ముక్కలుగా కోసి వేయాలి. ఈ వేసిన క్యారెట్ ముక్కలు లైట్గా సాఫ్ట్గా అయిన తర్వాత ఈ పక్కన కనిపిస్తున్నాయి కదండి, మిల్ మేకర్ని వేసుకోవాలండి. వేడి వాటర్లో వేసి అవి లైట్గా పొంగిన తర్వాత గట్టిగా పిండి అవి పీల్చుకున్న నీరు మొత్తం వదిలిన తర్వాత మనం ఈ చేసుకుంటున్న వెజ్ పులావ్లోకి వేసుకొని వేయించుకోవాలండి. ఇవి చక్కగా నూనెని మొత్తం పీల్చుకొని ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలు ఉంటే వాటిని చిన్న ముక్కలుగా కోసి వేసుకొని చక్కగా వేయించాలండి. ఇందులో మనం వేసుకున్నవన్నీ కూడా వెజ్జెసేనండి. దానివల్ల మనకి చాలా మంచిది. అలాగే మంచి ప్రోటీన్కి సోయా కూడా వేసాము. ఇది ఒక మంచి మిల్లెట్ బౌల్ అవుతుందండి ఇలా కనుక వారంలో ఒక 2 సార్లు మనం చేసుకుంటే.
కొంచెం రుచిగా తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇలా చేసుకోవచ్చు, లేదంటే సామాన్య రైస్లా వండుకొని ఏదన్నా కర్రీ చేసుకొని తినేయచ్చు అన్నమాట. కొంచెం డిఫరెంట్గా తినాలి అనిపిస్తే మాత్రం ఇలా చేసుకోవచ్చు మనం. టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్గా అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి జీరా పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత అది ఫ్రై అయిన తర్వాత 1 కప్పు కర్డ్. ఈ కర్డ్ మొత్తం బాగా వేపుకోవాలి. వేసిన తర్వాత ఈ కూరగాయల్ని ఈ నీరు మొత్తం ఆవిరైపోవాలన్నమాట. అంతవరకు కూడా వేపుకోవాలి. పెరుగు వేసి ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత 1 స్పూను చికెన్ మసాలా ఉంటే వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేయకూడదు. కారంకి పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. ఈ కూరగాయలన్నీ ఫ్రై అవుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈ మిల్లెట్స్ వేసేసుకోవాలి. మిల్లెట్స్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. పొడి పొడిలాడుతూ రావాలి అంటే, లేకపోతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసేసుకోవచ్చు అన్నమాట. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. అదే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటే కొంచెం ముద్దగా వస్తుంది అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాటర్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 2 విజిల్స్ వేయించుకోవాలి. విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఆగి కుక్కర్ చల్లారిన తర్వాత తీసుకోవాలండి. చక్కగా పొడి పొడిలాడుతూ వెజ్ పులావ్ రెడీ అయిపోయినట్టే మిల్లెట్స్తో. ఇప్పుడైతే రాజ్మాతో కర్రీ మాట. నైట్ నానబెట్టుకున్న రాజ్మా అండి ఇది. ఈ రాజ్మాల్ని 2-3 సార్లు కడుక్కొని ఇలా ఉడకబెట్టుకోవచ్చండి. లేకపోతే కుక్కర్లో విజిల్స్ వేయించేసుకోవచ్చు ఒక 4-5. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ రాజ్మా కర్రీ వండేటప్పుడు మనం ఒక 12 గంటల ముందే ఈ రాజ్మా పిక్కలన్నిటినీ కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి.
ఈ కర్రీలో ఎక్కువగా మసాలా వేసి వండితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలని ఒక మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కోసి వేయాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతాయండి.
ఈ వేసిన టమాటాలు అలాగే ఉల్లిపాయలు చక్కగా మెత్తబడిన తర్వాత మనం చక్కగా ఉడికించుకున్న ఈ రాజ్మాను వేసుకోవాలి. ఈ రాజ్మా వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీటిలో ప్రోటీన్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనం బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని కూడా ఇది నియంత్రిస్తుందండి. ఈ రాజ్మా వలన మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి జీరా పేస్ట్ వేసి వేయించిన తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ చికెన్ మసాలా వేసి వేయించుకోవాలి. ఈ మసాలా స్పైసెస్ రెండు వేసిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ వేసి ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా స్మాషర్తో ఇలా చేస్తే ఏమన్నా పలుకుల్లో ఉన్న పిక్కలన్నీ కూడా బాగా మెత్తగా అవుతాయండి. ఇలా మెత్తగా అయిన తర్వాత మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ కొట్టు పోసేసుకోవాలి. ఈ రాజ్మా మొత్తం ఇలా ఉడికిన తర్వాతనే ఎగ్స్ని వేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఏమీ కలపకుండా, ఎగ్స్ వేసిన తర్వాత ఏమి కలపకుండా మూత పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. అలా ఉడికించిన తర్వాత మూత తీసి ఇప్పుడు కలపాలన్నమాట. ఒకసారి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మీరు రాజ్మా కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా ఇలా మిల్లెట్స్తో అయినా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మన హెల్త్ కూడా ఈ కర్రీ చాలా మంచిది. ఈ కర్రీ ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఉత్తి నోటితో అయినా కూడా తినేయచ్చు ఈ కర్రీని, చాలా టేస్టీ ఉంటుంది. ఎగ్స్ వేసిన తర్వాత నీచు వాసన అంతా పోయేంత వరకు కూడా ఉడికించాలి ఫ్రెండ్స్. మూత పెట్టి చక్కగా ఉడికిస్తే ఉడికిపోతుంది. అలాగే నీచు వాసన కూడా పోతుందన్నమాట. ఎగ్స్ బ్రేక్ చేసి వేసిన తర్వాత ఒకసారి గట్టి పడిందంటే అది స్మెల్ రాదండి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. Bye bye.